Ayyappa Mala వేసుకున్న వారంతా తమ దీక్షలో భాగంగా ఇరుముడి కట్టుకుంటారు. Mandala Deeksha పూర్తయ్యే నాటికి శబరిమలకు చేరుకుంటారు. అక్కడ ఎవరైతే ఇరుముడితో వస్తారో వారికి మాత్రమే స్వామివారి పద్దెనిమిది సోపానాల మార్గంలో వెళ్లేందుకు అనుమతిస్తారు. ఈ సందర్భంగా Ayyappa Mala ధరించిన వారు ఇరుముడిని ఎందుకు కట్టుకుంటారు, అందులో ఏముంటాయి, అసలు ఇరుముడి అంటే ఏమిటి, వాటి ప్రాముఖ్యత ఏంటనేది పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కేరళ రాష్ట్రంలోని శబరిమలలో అయ్యప్ప స్వామి ఆలయం తెరుచుకున్నప్పటి నుంచి అయ్యప్ప స్వామి భక్తులతో శబరిగిరులన్నీ మణికంఠుడి నామస్మరణతో మారుమోగుతున్నాయి. మండల దీక్షలో భాగంగా కటిక నేలపై నిద్రించటం, రెండు పూటలా చల్లని నీటితో స్నానం చేయటం, కేవలం నల్లని వస్త్రాలనే ధరించటం, సాత్విక ఆహారాన్ని తీసుకుంటారు అయ్యప్ప స్వామి భక్తులు. కార్తీక మాసం ప్రారంభం నుంచి మకర సంక్రాంతి పూర్తయ్యే వరకు అయ్యప్ప స్వాముల దర్శనం శబరిమలలో నిరంతరం కొనసాగుతుంది. అయితే దీక్ష ముగించే వేళ ఇరుముడిని తప్పనిసరిగా ధరిస్తారు. స్వామి సన్నిధిని చేరుకున్నాకే ఇరుముడిని విప్పుతారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి మాల ధరించిన వారు ఇరుముడిని ఎందుకని ప్రత్యేకంగా రూపొందిస్తున్నారు, ఇరుముడితో ఉన్న స్వాములని పద్దెనిమిది మెట్ల ద్వారా వెళ్లేందుకు ఎందుకని అనుమతిస్తారనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. Mandala Deeksha పూర్తయిన అయ్యప్ప స్వామి భక్తులు ఇరుముడిని ధరించి మణికంఠుని దర్శనానికి బయలుదేరుతారు. ఇందులో భాగంగానే ఇరుముడిని తప్పనిసరిగా తీసుకువెళ్తారు. ఇరుముడిలోని తొలి భాగంలో కొబ్బరికాయలోని నీటిని తొలగించి పూర్తిగా నెయ్యితో నింపుతారు. అలాగే పూజా సామాగ్రి పెడతారు. రెండో భాగంలో స్వాముల వారి ప్రయాణానికి కావలసిన బియ్యం, పప్పు, పసుపు, కుంకుమ, రవికలను పెడతారు. భక్తి, శ్రద్ధ అనే రెండు భాగాలు కలిగిన ఇరుముడిలో భక్తి అనే భాగంలో కొబ్బరికాయ ముద్ర సంచిని ఉంచి, శ్రద్ధ అనే రెండో భాగంలో తాత్కాలికంగా వాడే ఆహార పదార్థాలను ఉంచుతారు. భక్తి శ్రద్ధలు ఎక్కడుంటాయో అక్కడ ఓంకారం ఉంటుందని, అందుకు నిదర్శనంగానే ఇరుముడిని ఓంకారం అనే తాడుతో బిగిస్తారు. శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తులలో కన్యస్వాములు, గురుస్వాములు ఇరుముడితో పద్దెనిమిది మెట్ల మీదుగా వెళ్లి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. ఈ సమయంలో ఆ ఇరుముడి అయ్యప్ప పాదాల వద్దకు చేరుకుంటుందని, దీనివల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. ఇరుముడిని కట్టుకునేటప్పుడు, ఇరుముడి తీసుకునేటప్పుడు విధిగా అయ్యప్ప స్వామిని స్మరించుకున్న వారికి శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. జీవుని ఆత్మ పరమాత్మను అనుసంధానం చేయటమే ఇరుముడిలోని అంతర్యమని పండితులు చెబుతారు. దీక్ష విరమించిన స్వాములు తమ వ్యక్తిత్వంలో అలవాట్లలో వచ్చిన మార్పులనే కొనసాగించాలి. ఒకవేళ అలా చేయకపోతే తాము ధరించిన మాలకు సార్థకం లేనట్టేనని పండితులు చెబుతున్నారు. అయ్యప్ప దీక్ష ప్రారంభించడానికి కనీసం వారం రోజుల ముందే మద్యం, మాంసం వాటి జోలికి వెళ్ళకూడదు.